నమస్కారం. నవతరానికి నాంది నవ్య కార్యక్రమానికి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామ అనే రెండక్షరాల రమ్యమైన పదం పలకని జిహ్వ జిహ్వే కాదు. శ్రీరామనవమి పండుగను భారతీయులంతా పరమ పవిత్రమైన దినంగా భావించి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అతి వైభవంగా పట్టణంలో పల్లె పల్లెల్లోనూ రమణీయంగా జరుపుకోవటం ఓ సాంప్రదాయం. భక్తుల గుండెల్లో కొలువై సుందర సుమధుర చైతన్య రూపమై కోట్లాది మంది భక్తుల పూజలందుకుంటున్నాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుణ్ణి తెలుగువారు ప్రతి ఇంటా ఇంటి ఇలవేల్పుగా కొలుస్తారు. నేటికి భద్రాచలంలో శ్రీరాముడి పర్ణశాల భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. భద్రాచలంలో అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవానికి లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. కళ్యాణంలో పాల్గొని దాన్ని తిలకించి శ్రీరాముణ్ణి దర్శించి ఆ దేవదేవుని ఆశీస్సులు పొందుతారు. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్య కార్యక్రమంలో panakam తయారీ చూద్దాం.
నమస్తే, నేను డాక్టర్ లక్ష్మీ అన్నదాత. ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే తెలుగువారు అన్ని పండగలకు కూడా ఆహార పదార్థాలకి ఒక ప్రత్యేకత స్థానం ఉంది. సో ఉదాహరణకి సంక్రాంతి తీసుకున్నాం అనుకోండి, సంక్రాంతికి పొంగళ్ళు తయారు చేస్తాం, వినాయక చవితికి కుడుములు తయారు చేస్తాం. అదేవిధంగా ఇక శ్రీరామనవమి విషయానికి వచ్చేసరికి బెల్లంతో తయారు చేసినటువంటి పానకానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒకానొకప్పుడు చేసుకునేటువంటి ఈ బెల్ల పానకానికి ఇప్పుడు ఈ తరంలో మన జనరేషన్లో చేస్తున్నటువంటి బెల్ల పానానికి చాలా వ్యత్యాసం ఉంది. అసలు పోలికే లేదని చెప్పుకోవాలి. అందులో ఏంటంటే మనం ఇప్పుడు చేస్తున్న విధానంలో కేవలం ఒక కప్పు బెల్లం తీసుకుంటే దానికి 2 కప్పులు నీళ్లు కలిపేసి ఒక 4-5 మిరియాలు బాగా దంచేసి పొడిలాగా చేసి దానికి ఒక 2 యాలకులు చూర్ణం చేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలియబెట్టి దాన్నే బెల్ల panakam కింద మనం ఎక్కువగా అందరికీ ఈ శ్రీరామనవమి రోజున పంచడం జరుగుతుంది. అసలు వాస్తవానికి అంటే శాస్త్రాల్లో చెప్పింది విధానంగా, అదేవిధంగా ఆయుర్వేద గ్రంథాల్లో కూడా మనకి నిక్షిప్తమైనటువంటి అసలు పాతకాలం పాత తరం వారు కూడా తయారు చేసుకొని వాడేటువంటి రెగ్యులర్గా వాళ్ళందరూ తీసుకునేటువంటి, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే టెంపుల్స్లో కూడా తయారు చేసేటువంటి ఈ శ్రీరామనవమి రోజు ఇచ్చేటువంటి బెల్ల పానకానికి ఎలా తయారు చేయాలి, ఆ విధానం ఏంటి, దానికి అవసరమైన దినుసులు ఏంటి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీరామనవమి రోజు తయారు చేసుకునేటువంటి panakam తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ముందుగా బెల్లం, యాలుకలు, సొంటి చూర్ణం, మిరియాలు, సైంధవ లవణం, నిమ్మరసం, పచ్చకర్పూరం, అదేవిధంగా తులసి ఆకులు. panakam తయారీకి కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఈ పాత తరహాలో శాస్త్రీయంగా ఉన్నటువంటి పానకాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సింది ఒక అరకప్పు బెల్లం. సో ఈ బెల్లాన్ని చక్కగా తురిమి కనుక పెట్టుకున్నట్లయితే అది ఈజీగా మనకి మెల్ట్ అయిపోతుంది. సో మెజరింగ్ కోసము ఒక అరకప్పు బెల్లం తీసుకుందాం. సో దీనికి మనం 3 కప్పుల నీళ్లు కలుపుకుందాం. ఆర్గానిక్ బెల్లం కానివ్వండి, లేదా తాటి బెల్లమైనా, లేదా పాత బెల్లమైనా సరే, అంటే ఒక సంవత్సరం నిల్వ ఉంచుకున్నటువంటి బెల్లాన్ని తీసుకొని కనుక మనం కలుపుకుంటే చక్కటి panakam మనకు తయారవుతుంది. ఈ పానకానికి మనం ఇప్పుడు మొదలుగా యాడ్ చేయవలసినటువంటి ఫస్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే యాలకులు. ప్రత్యేకంగా దంచుకొని పెట్టుకున్నటువంటి ఈ యాలకుల చూర్ణాన్ని ఒక పావు టేబుల్ స్పూన్ కనుక వేసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఈ పావు టేబుల్ స్పూన్ యాలకుల చూర్ణం వేసుకున్నాం. ఈ యాలకుల చూర్ణంలో ఏంటంటే ప్రత్యేకంగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, అది మన అందరం కూడా మీకు తెలిసే ఉండొచ్చు, యాలకుల్ని మనం మౌత్ ఫ్రెషనర్గా వాడతాం. అంటే నోట్లో వేసుకుని నమిలినప్పుడు అదేం చేస్తుందంటే సెలైవరీ గ్లాండ్స్ని స్టిమ్యులేట్ చేసి ఎక్కువగా సెలైవ ఉత్పత్తి అయ్యేలాగా చేస్తుంది. దాని ద్వారా ఏంటంటే నోట్లో దుర్వాసన కలిగించేటువంటి బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా కూడా అది కూడా ఈ సెలైవాతో కలిసిపోయి త్వరగా లోపలికి వెళ్ళిపోయి డైజెషన్ అయిపోయేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డైజెస్టివ్ సిస్టమ్ని కూడా మెరుగుపరిచేదానికి అవకాశం ఉంది. ఈ విధంగా మనకి జీర్ణకోశ వ్యవస్థని మెరుగుపరిచేటువంటి గుణాలు కలిగిన ఈ బెల్లము, ఇంకా రెండోది యాలకుల చూర్ణం కలుపుకున్నాం. తర్వాత మనం సొంటి చూర్ణం కలుపుకుందాం. 1/4 టేబుల్ స్పూన్, ఇలా 1/4 టేబుల్ స్పూన్ మనం ఈ పానకంలో కలిపేసుకోవచ్చు.
సొంటిలో మీ అందరికీ తెలుసు, సహజంగా సొంటికి కఫదోషాన్ని తగ్గించేటువంటి గుణాలు ఉంటాయి. అంతేకాకుండా వాత దోషాన్ని కూడా తగ్గిస్తుంది. అంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండటం కారణంగా సహజంగా ఏంటంటే కఫదోషం అంటే రెస్పిరేటరీ డిజార్డర్స్ ఉన్నవాళ్ళు, ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు, అంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, అన్నిటికన్నా ముఖ్యంగా పసిపిల్లలకు కూడా జీర్ణకోశ సంబంధిత వ్యాధులు ఉన్నప్పుడు, లేదంటే అజీర్ణం, అగ్నిమాంద్యం, దీనివల్ల ఏంటంటే కొంతమందికి కడుపు ఉబ్బరంగా ఉండటము, ఆహారం తీసుకోవాలని లేకపోవటము, లేదంటే తీసుకున్న ఆహారం సరిగ్గా డైజెస్ట్ కాకుండా గ్యాస్ ఫామ్ అవటము, ఇట్లాంటివన్నీ ఉండటం, దాంతోపాటుగా కాన్స్టిపేషన్ కూడా ఉంటుంది కొంతమందికి. సో దానివల్ల ఏంటంటే కాన్సిక్వెన్సెస్గా పైల్స్ కానివ్వండి, ఫిషర్, ఫిస్టులా ఇట్లాంటివన్నీ కూడా వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది. అలాంటి సందర్భంలో ఇలా శొంఠి కనుక మనం తీసుకున్నట్లయితే శ్వాసకోశ సంబంధిత వ్యాధుల దగ్గర నుంచి, అదేవిధంగా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ డిజార్డర్స్ అంటే మన జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరిచేటువంటి గుణాలు ఉన్నటువంటి శొంఠిని కూడా మనం కలుపుకున్నాం. సో ఈ పానకంలో కనుక మనం ఒక చిటికెడు సాల్ట్ లేదంటే 1/4 టేబుల్ స్పూన్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సైంధవ లవణం ఎందుకంటే బాడీలో ఉండేటువంటి ఎలక్ట్రోలైట్స్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. మీ అందరికీ తెలుసు, తిరుపతిలో లడ్డులో మనకి పచ్చకర్పూరం వాడుతూ ఉంటారు. ఈ పచ్చకర్పూరం ఏం చేస్తుంది, మనం తీసుకునే ఆహార పదార్థాలని కొంచెం స్వీట్ స్మెల్ వచ్చేలాగా కూడా చేస్తుంది. పచ్చకర్పూరాన్ని కూడా మనం ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎంత తక్కువ పచ్చకర్పూరం తీసుకుంటే అంత మంచిది. సో పచ్చకర్పూరాన్ని కూడా మనం జస్ట్ కొంచెం తీసుకొని అది పచ్చకర్పూరాన్ని కలుపుకుందాం. ఎక్కువ పచ్చకర్పూరం కనుక తీసుకున్నట్లయితే ఈ ఫ్లేవర్స్ని అన్నిటిని కూడా డామినేటింగ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా అర చిటికెడు మందాన తీసుకున్నట్లయితే సరిపోతుంది. సో పచ్చకర్పూరం తీసుకున్నాం, అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసిన తర్వాత చివరిగా మనం కలుపుకోవాల్సింది లెమన్. లెమన్ అనగానే వైటమిన్ సి అనేది మనందరికీ తెలుసు. వైటమిన్ సి ఏంటి, మనకి ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుందని సహజంగా సమ్మర్లో లెమన్ వాటర్ తాగినా కూడా మనకి బాగా రిప్లెనిషింగ్గా ఉంటుంది, బాగా టైర్డ్నెస్ నుంచి బాగా బయటపడేస్తుంది అనేది తెలుసు. సో ఇందులో ఏంటంటే వైటమిన్ సిని ఈ బెల్లం కలిపినటువంటి నీళ్ళలో కలపటం వల్ల ఏంటంటే మనకి అందులో ఉండేటువంటి వైటమిన్ సి, బెల్లంలో ఉండేటువంటి ఐరన్ అని చెప్పుకున్నాం కదా, ఈ ఐరన్ని కణాల్లోకి బాగా చొచ్చుకుపోయేలాగా తయారు చేయటంలో ఈ వైటమిన్ సి జతలో ఉన్నట్లయితేనే ఐరన్ అనేది బాడీ గ్రహించుకోవటం జరుగుతుంది. ఈ సమ్మర్లో మన డైజెస్టివ్ సిస్టమ్ యొక్కని బాగా ప్రేరేపించి డైజెస్టివ్ జ్యూసెస్ని బాగా ఉత్పత్తి అయ్యేలాగా చేసి మనం తీసుకున్న ఆహారం బాగా పచనం అయ్యేలాగా డైజెస్టివ్ జ్యూసెస్ని కూడా ఉత్పత్తి చేసేటువంటి మిరియాలు. ఈ మిరియాల్ని మనం హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నట్లయితే సరిపోతుందన్నమాట.
మనం ఏ పదార్థం తయారు చేసినప్పటికి కూడా టాపింగ్ అని లేదా డ్రెస్సింగ్ అని గార్నిషింగ్కి ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా ఆయుర్వేద ఔషధాలతో కూడుకున్నటువంటి ఈ పానీయంలో కూడా ఔషధ గుణాలు ఇంకా మెండుగా ఉండేందుకు మనం లేత తులసి ఆకులు ఒక 10 తులసి ఆకుల్ని కనుక మనం ఇందులో కలుపుకున్నట్లయితే మనకి కరెక్ట్గా ఈ పానీయం రెడీ అయిపోయినట్టు చెప్పుకోవచ్చు. మన అందరికి కూడా శరీరంలో వచ్చేటువంటి ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా వేడిని ఎక్కువగా కోర్ టెంపరేచర్ని కంట్రోల్ చేయటంలో, అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా ఆడవాళ్ళలో కానీ మగపిల్లల్లో కానీ వచ్చేటువంటి ఈ ఎనీమియా అంటాం కదా, రక్తహీనత అనేది తగ్గేదానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సో చూసారు కదండి, మీరు కూడా చక్కగా శ్రీరామనవమి రోజున ఈ ఆయుర్వేద ఔషధ గుణాలతో కలిగినటువంటి ఈ బెల్లంతో తయారు చేసిన పానకాన్ని తయారు చేసుకోండి. మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు.